ఏపీ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ టూ పాయింట్ ఓ నిర్వహించనుంది ఒకే రోజు దాదాపు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మందిని భాగస్వాములను చేస్తూ సరికొత్త రికార్డు సృష్టించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది పుట్టపర్తి నియోజకవర్గంలోని జిల్లా జరిగే ప్రధాన కార్యక్రమానికి సీఎం చంద్రబాబు మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది ఎవరు చె చెప్పింది అందుకే అవి ముఖ్యమైనవి ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మను అడిగాడు అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు వనరులు అంటారు మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు తాగే దానికి ఏం కావాలంటాం తాగినప్పుడు దాహం వేసింది ఏం చేస్తారు మీరు వాటర్ తాగుతారు తాగినప్పుడు దాన్ని ఏమంటారు అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది ఇంటికి పోవాలి దేంట్లో పోతారు మీరు బస్సులో పోతారు దాన్ని ఏమంటాం వనరులు అంటాం అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు దాన్ని ఏమంటారు ఎందుకు వనరు అంటున్నారు ఉపయోగపడుతుంది కాబట్టి మీ నాన్న ఇంటికి పోతానే మీకు ఏదో తిని తినిబండారు ఇస్తాడు దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు దాన్ని ఏమంటారు వనరులు అంటారు ఎందుకు ఉపయోగపడుతుంది నీరు విద్యుత్ అదే మాదిగా బస్సు కూరగాయలు పాఠ్య పుస్తకం ఇవన్నీ కూడా వనరులు ఇవన్నీ కూడా తయారు చేసినప్పుడు నేరుగా గాని వస్తువులతో తయారు చేస్తారు అవునా కాదని అడుగుతున్నా మిమ్మల్ని ఇది రావడానికి తయారు చేసే అన్నీ కూడా వనరులే అవునా కాదా కాబట్టి ఏదైనా ఒక వస్తువు వనరుగా వనరులుగా ఏ విధంగా మారుతుంది అని రాజుకు అనుమానం వస్తుంది రాజుకు అనుమానం వస్తే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులుగా మారతాయి ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించ కాదా అంటే విలువ ఉంటేనే వనరులు విలువ లేకపోతే అది వనరులు కాదనేది మన అభిప్రాయం అవునా కాదా అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది విలువ అంటే వినియోగ అర్హత ఉపయోగం ఉండాలి విలువ అంటే అవునా కాదా అదే సమయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి లోహాలు ఉంటాయి కొన్ని విలువ ఉంటాయి మీరు ఇంకా చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ని పెంచుకుంటూ పోతే మీకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి ఈరోజు రాళ్ళు రెప్పలుంటాయి అందంగా ఉంటాయి దానికి విలువ ఉండకపోవచ్చు కానీ రెండు కూడా ముఖ్యమైనటివి మానవ సహజ వనరుల్లో ఇంకొక విధంగా అవసరాలు తీరుస్తాయి ఇప్పుడు ఉంది మీకు ఉపయోగపడదు కానీ రాయి వల్ల ఏమవుతుంది కంకర్ తీస్తారు అక్కడ కూడా ఉపయోగపడుతుంది ఈ విధంగా వనరులుగా పరిగణిస్తాం సమయాన్ని బట్టి వనరుల యొక్క విలువ పెరుగుతుంది అవునా కాదా ఈ విషయంలో మీరు ఒకసారి చూస్తే మీ ఇంట్లో ఒకరుంటారు మీ ఊర్లో ఆయుర్వేద మెడిసిన్ చేస్తూ ఉంటారు కానీ దానికి విలువ లేదనుకుంటాం కానీ దాన్ని పేటెంట్ చేసి దాన్ని కానీ మార్కెటింగ్ చేయగలిగితే ఆటోమేటిక్ కోట్ల వేల కోట్ల రూపాయలు వస్తాయి దానికి కావాల్సింది తెలివి కావాలి పేటెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన పిల్లలు సమయం సాంకేతిక సాంకేతికత అనేటి వస్తువుల్ని వనరులుగా మార్చి రెండు ముఖ్యమైన అంశాలు రెండు ఇలాంటివి మనం ఆలోచించినప్పుడు మీరు చాలా సమస్యలు చూస్తూ ఉంటారు సమాజంలో చాలా వనరులు చూస్తూ ఉంటారు ఆ వనరుల్ని వనరుల్ని మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకపోతే దానికి కావలసిన జ్ఞానం కావాలి చదువు కావాలి ఇన్నోవేషన్గా తయారు కావాలి అప్పటికే దానికి విలువ పెరుగుతుంది వనరులు అనేటివి మూడు రకాలు ఉంటాయి సహజ వనరులు ఈరోజు కొండలు ఉన్నాయి మీరు సృష్టించారా ఎక్కడి నుంచి వచ్చాయి నేచురల్ గా వచ్చాయి ఈరోజు నీళ్ళు ఉన్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి నేచురల్ గా వస్తున్నాయి ఇవన్నీ ఏమంటారు సహజ వనరులు రెండోది నీరు నుంచి కరెంటు తీస్తాం అవునా కాదా నీరు నుంచి పంటల పండిస్తాం దాన్ని ఏమంటారు ఇవన్నీ మానవ నిర్మిత వనరులు ఇవన్నీ ఇంకొక పక్క మానవ వనరులు ఇప్పుడు మీరు ఉన్నారు పిల్లలు రేపు పెద్ద అయినాక మీరు ఇండస్ట్రీ పెడతారు కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తారు అంటే అన్నిటినీ శాసించేది మానవ వనరులు మానవ వనరులు మీ విజ్ఞానాన్ని పెంచుకుంటే ప్రపంచంలో ఏదైనా మీరు సాధించే అవకాశాలుంటాయి ఈ రోజు మీరు ఒక పని చూస్తే మాన సహజ వనరులు ఏమేమి చెప్పండి ఏమేంటి మీరు గాలి పీల్చుకుంటున్నారా గాలి ఏంటి అది సహజ వనరుల ఎండా కొంటున్నారా మీరు నదులు ఉన్నాయి ఇంకో పక్క నేలలు ఉన్నాయి ఖనిజాలు ఉన్నాయి ఇవన్నీ కూడా సహజ వనరులు ఇవన్నీ ప్రకృతి మనకు ప్రసాదించిన వరం అవునా కాదా దీన్ని ఫ్రీగా మీరు ఉపయోగించుకోవచ్చు అవునా కాదా అదే మరిగా సహజ వనరుల్ని స్థూలంగా పునరాత్ పునరుత్పాదక పునరుత్పాదక కాని వనరులుగా విభజిస్తాం అంటే ఏంటి మీరు అందరూ ఆలోచించుకోవాలి పునరుత్పాదక వనరులు అంటే ఏంటి వాటి అంటే దీంట్లో నుంచి మనం ఇప్పుడు ఉదాహరణకు మీ ఊర్లో ఈ మధ్య కాలంలో సోలార్ వచ్చిందా సోలార్ దీంట్లో నుంచి కరెంట్ వస్తుంది కాదమ్మా సోలార్ ఎండ నుంచి వస్తుంది అవునా కాదా ఎండ నుంచి కరెంట్ వస్తుంది కాబట్టి కరెంట్ ఏమైనా అయిపోతుంది ఎండ అయిపోతుందా తెల్లవారితే ఎండ వస్తుందా లేదా కాబట్టి దీన్ని ఏమంటారు పునరుత్పాదక వనరులు అవునా కదా అంటే అన్ని అనమాట ఎంత కరెంట్ కావాలన్నా ఉత్పత్తి చేసుకోవాలంటే మీ ఇంటి పైన మీరు ఏం చేయాలి సోలార్ ప్యానెల్ పెట్టుకుంటే దేని దేనికి ఉపయోగించుకోవచ్చు ఇంటికి వాడుకోవచ్చు నువ్వు సైకిల్ కాని ఈవీ సైకిల్ తీసుకుంటే ఏ మాత్రం తొక్కే పని లేకుండా ఇంట్లో నుంచి నేరుగా స్కూల్కు రావచ్చు స్కూటర్ మారిగా అవునా కాదా అది పునరుత్పాదక వనరులు పునరుత్పాదకం కాని వనరులు అంటే ఏమున్నాయి మీకు ఒక ఐడియా ఉందా అంటే ఒకసారి కొన్ని వేల సంవత్సరాల నుంచి భూమిలో బొగ్గు వస్తుంది అవునా కాదా సహజ వనరులు వస్తుంది పెట్రోల్ వస్తుంది ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి భూమిలో నుంచి వస్తాయి అవి ఎన్ని సంవత్సరాలు కొన్ని యుగాలుగా తరాలుగా ఉండి అక్కడి నుంచి అభివృద్ధి అవుతావునా కాదా అది దీన్ని ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇలాంటివన్నీ కూడా మీకు ఒక ఐడియా ఉండాల్సిన అవసరం ఉంది ఇంకో పక్క మానవ నిర్మిత వనరులు అంటే మీరు గుర్తుపెట్టు మనం ఏం అనేది గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఉంది ఇనుము కావాల్సిన రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది ఐరన్ ఓర్ కావాలా ఎక్కడి నుంచి వస్తుంది భూమి నుంచి వస్తుంది అక్కడి నుంచి ఇనుము తయారు చేస్తారు దాంతో వస్తువులు తయారు చేస్తారు ఏమేమి తయారు చేస్తారు ఇప్పుడు మీ ఊర్లో ఇక్కడ ఉంది అడుంది అదేంటిది విండో పైన స్టీల్ ఉంది పైన వేశారు కదా కనపడదు కదా మీ ఇల్లు కట్టారు కదా రోడ్లు వేస్తారు కదా అదే మరిగా మీ బస్సులు ఉన్నాయి కదా ఇవన్నిటికి ఇనుము వాడుతున్నా లేదా దాన్ని ఎవరు తయారు చేశారు మానవుడు తయారు చేశాడు విజ్ఞానంతో అవునా కాదా ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎప్పటికప్పుడు మనం గుర్తుపెట్టుకుని మానవ నిర్మిత వనరులు ఏమున్నాయి సహజ వనరులు ఏమున్నాయి పునరుత్పాదక వనరులు ఏమున్నాయి పునరుత్పాదకం కాని వనరులు ఏమున్నాయో మనందరికీ ఒక ఐడియా రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ మానవ వనరులనుగానే జ్ఞానం నైపుణ్యం సాంకేతిక కలిగిరి మనం కొత్త విషయాలకు ఆవిష్కరణ గాని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది మానవ వనరులను విద్య ఆరోగ్యం ఇవన్నీ విజ్ఞానాన్ని చదువు ద్వారా రోజు రోజుకు పెంచుకుని మీరు సహజ వనరుల్ని మానవ నిర్మా నిర్మాత్మకమైనటువంటి